హాయ్ అండి. ఇవాళ బాగా విపరీతంగా వర్షం వస్తుందండి. అంటే ఒక గ్యాప్ అనేది ఏమి ఇవ్వట్లేదు అసలుకి. ఒక సెకండ్‌లోనే మళ్ళీ అయిపోయినట్టు అయిపోయి మళ్ళీ వచ్చేస్తుందండి. అలా జరిగింది ఇవాళంతా వర్షం. అందుగురించేనండి చాలా ఇబ్బందిగా అనిపించింది. ఇంకా నాకు కుదరలేదండి. ఇక అంటే కొంతమంది వరకే నేను ఇక్కడ ఇంటికాడ పిల్లల వరకు, కొంతమందికి ఈ వీధిలో వరకు పెట్టానండి. అక్కడ కూడా వీడియో చేయలేకపోయా నేను. ఎందుకంటే వర్షం వస్తుంది కదా! సన్నీయే వేరే చోట కాడ నేను పెడతానని వాడు వెళ్ళిపోయి వెళ్ళిపోయి నేను పెట్టేసి వస్తానని చెప్పేసి వెళ్ళిపోయానండి. అక్కడ కూడా ఫుల్గా తడిసిపోయిందండి వాడు. ఇగ అంటే మన కొంతమంది పిల్లల వరకే కనిపిస్తారండి ఈ వీడియోలో వచ్చేసి. పూర్తిగా అందరూ కనిపించరు. అంటే మీరు అందరూ పెట్టలేదని అనుకుంటారేమో. ఇంకా ఫోన్ తడిసిపోతుంది కదా అని చెప్పేసేసి అక్కడ వరకు వీడియో ఆపేసేసి ఇంక తక్కిన వాళ్ళందరికీ రైస్ పెట్టేసివండి. అంటే వర్షం వస్తుంది అయినా సరే కొంచెం గ్యాప్ తీసుకుంటే అలా తిరుగుతా పెట్టేసివండి రైస్.
ఏంట్రా నువ్వు ఇట్ట తయారయ్యావా?
దా బుడ్డి దా ఇట్రా ఇట్రా తిను తిను. దా ఇట్రా ఇట్రా ఇట్రా. ఇగో ఇలా వర్షం పడినా పర్లేదు రా, గబాలు తినేస్తారు ఇప్పుడు. దా బుడ్డి ఇట్రా ఇట్రా ఇగో ఇటు తినండి. దా బుడ్డి ఇట్రా నువ్వు. దా ఇట్రా. మరి ఇట్రా వెళ్ళిపోయింది.
వెయిట్ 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 కరో వెయిట్ కరో. వద్దు వద్దు.
ఇగో దా ఇట్రా ఇట్రా దా ఇట్రా. ఆడ తడిసిపోయిద్ది. సరే దా ఇటు తిను మరి. అందరికీ వేసాను రారా లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి తిను. పో లోపలికి వెళ్ళి, వర్షం పడుతుంది. పో.
బయట బయట బా, బయట.
అసలు అబ్బో.
అదే కొత్త తాళం వేశారు అనుకుంటా, అదే తాళం వేశారు మళ్ళీ.